నమస్కారం, కేబుల్ టీవీ వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తలు. సినీ నటి గార్లపాటి కల్పలత వేములవాడ ఆలయంలో రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఇటీవల విడుదలైన పుష్ప టూ సినిమాలో పుష్ప తల్లిగా నటించిన కల్పలత స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు లడ్డూ ప్రసాదం అందజేసి ఆశీర్వదించారు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయ శ్రీశైలేశదయా పాత్రం దీపక్హరిగుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యధామం వందే గురుపరంపరాం. గోవిందా గోవింద.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఆ, రాజరాజేశ్వరి టెంపుల్కి వచ్చాము, వేములవాడ. దర్శనం చాలా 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 బాగా అయింది. Thank you so much. ఇంత క్రౌడ్లో కూడా అమ్మవారు ఎంత చక్కగా అందంగా ఉన్నారో, ఆ అమ్మవారి బ్లెస్సెస్ వల్ల మా సినిమా చాలా పెద్ద హిట్ అయింది. Thank you, thank you, thank you, thank you so much.
ఈ నెల పద్నాలుగున కామన్ డైట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. పిల్లల తల్లిదండ్రులను కామన్ డైట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించాలని అధికారులకు సూచించారు. పుష్టికరమైన రుచికరమైన ఆహారాన్ని విద్యార్థులకు అందించాలని ఆదేశించారు. ఈ రోజు కామన్ డైట్ మెనూ అమలుపై జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశమయ్యారు. రెసిడెన్షియల్ పాఠశాలలు, కేజీబీవీ, మోడల్ స్కూల్స్, ఆశ్రమ పాఠశాలల్లో కామన్ డైట్ మెనూ అమలు కార్యక్రమ ప్రారంభోత్సవంపై సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సమీక్ష నిర్వహించారు. సమావేశంలో అదనపు collector Khima Naik, D E O Jaganmohan Reddy, residential పాఠశాలల ఆర్సీఓలు, ప్రిన్సిపాల్, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు. సిరిసిల్ల పట్టణంలోని బీవై నగర్, సుందరయ్య నగర్, ఇందిరానగర్, పద్మానగర్ నివాస స్థలాలకు రిజిస్ట్రేషన్ హక్కు కల్పించాలని డిమాండ్ చేశారు సిపిఎం జిల్లా కార్యదర్శి మూషం రమేష్. ఈ రోజు అమృతలాల్ శుక్లా కార్మిక భవనంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడారు.
పట్టణంలోని బివై నగర్, సుందరయ్య నగర్, ఇందిరానగర్, పద్మానగర్లలో నివాస స్థలాలకు సంబంధించి మున్సిపల్ తీర్మానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎగమంటి ఎల్లారెడ్డి, పట్టణ కార్యదర్శి అన్నల్దాస్ గణేష్, నాయకులు నక్క దేవదాస్, ఉడత రవి, కోల శ్రీనివాస్, సందుపట్ల పోచమల్లు తదితరులు పాల్గొన్నారు.
నలభై సంవత్సరాల క్రితం బీవై నగర్, సుందరయ్య నగర్, రాజీవ్ నగర్, ఇందిరానగర్, అట్లాగే పద్మనగర్ సంబంధించినటువంటి ఈ నిరుపేదలకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇప్పటికి నలభై సంవత్సరాలు అయిపోతుంది. మరి ఇప్పటికీ ఆ ఈ ఆ స్థలాల్లో నివసించే వారికి బ్యాంకులో లోన్ దొరకక మరి ఏదైనా వ్యాపారం చేసుకోవాలన్నా, ఇతర ఇల్లు నిర్మించుకోవాలన్నా ఎలాంటి హక్కులు లేవు. దానివలన ఇక్కడ ఈ ఈ ప్రాంతాల్లో నివసించినటువంటి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఈ విషయంపై గత నాలుగైదు సంవత్సరాల నుంచి అనేక సందర్భాల్లో అందరికీ ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వానికి ఈ ఏరియాలలో నివసిస్తున్న ప్రజలందరూ విజ్ఞప్తులు ఎన్నికల సందర్భంలో కూడా తెలియడం జరిగింది. అన్ని పార్టీలు మరి రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తాం, మరి ప్రభుత్వం అంటే వాళ్ళకు లోన్ వచ్చే విధంగా వాళ్ళ పూర్తి హక్కు కల్పిస్తామని చెప్పడం జరిగిందని ఇంతవరకు అమలు చేస్తలేరు. మరి దీని మీద కూడా మున్సిపాల్లో కూడా తీర్మానం చేయడం జరిగింది. అయినా కూడా సంవత్సరం అయిపోయింది, దాన్ని కూడా అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇది ఏదైతే ఉందో, ఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి నలభై ఏళ్ల కింద ఇచ్చినటువంటి ఏదైతే పట్టాలు ఉన్నాయో అవి రిజిస్ట్రేషన్ ఏదైతే అన్ని ఏ పట్టా ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారో దాని లెక్క అన్ని హక్కులు కల్పించే విధంగా అవకాశం కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి దీన్ని ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే బీవై నగర్ ఏర్పడి ఇప్పుడు నలభై నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది. మరి అక్కడ ఇల్లు కట్టుకోవాలని లోన్ దొరకని పరిస్థితులు ఉంది. మరి ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలని లోన్ దొరకని పరిస్థితి ఉంది. దానికి ఎలాంటి హక్కు లేని పరిస్థితులు కేవలం నివాసానికి ఉపయోగపడే పద్ధతులు ఉంది. కాబట్టి ఇన్ని సంవత్సరాలైనా కూడా మరి ఏ రక ఏ రకంగా ఉపయోగపడతలేదు. కాబట్టి మరి దాని మీద మరి ఆలోచించి ప్రభుత్వం ఒకసారి మరి దీన్ని గత ప్రభుత్వంకి విజ్ఞప్తి చేసినాం, వాళ్ళు చేస్తా చేస్తా చేయలేదు. మరి ఇప్పటికని కాంగ్రెస్ ప్రభుత్వం మరి దాన్ని ఆలోచించి వెంటనే ఈ నిర్ణయం చేసి రిజిస్ట్రేషన్ కల్పించే విధంగా వాళ్ళ పూర్తి హక్కులు ఏదైతే సొంత జాగాలు ఎట్లున్నాయో దాని లెక్కనే దీన్ని చేసే విధంగా జీవో తీసుకొచ్చి చట్టపరంగా చేయాలని ఈ సందర్భంగా సిపిఎం డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలకు ఈ అవకాశం కల్పిస్తే ఆర్థికంగా అట్లాగే వ్యాపార పరంగా అన్ని రకాల ఈ ప్రాంతం అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దిశగా ఆలోచించాలని, లేని పక్షంలో మరి ఈ ఏరియాలో ఉన్నటువంటి నివాసంలో ఉన్న ప్రాంత ప్రజలతోటి మరి పెద్ద ఎత్తున ఒక కమిటీ వేసి ఆందోళన కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ ఈరోజు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కలిశారు. అమృత భారత్ స్టేషన్ స్కీమ్ లో భాగంగా మంచిర్యాల, రామగుండం, పెద్దపల్లి రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. మంచిర్యాల రైల్వే స్టేషన్ వద్ద Vande Bharat express train halting అందుబాటులోకి తేవాలంటూ ప్రత్యేకంగా అభ్యర్థించారు.
రైల్ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలవడం జరిగింది.
వారు చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అయినారు. ఇంతకుముందు రైల్వే బడ్జెట్ అప్పుడు కూడా నేను మాట్లాడినప్పుడు రామగుండంలో వందే భారత్ స్టాప్ కావాలని చెప్పి అడిగినది వారికి కృతజ్ఞతలు తెలిపినాను. వారు కూడా అది గుర్తించి ఇంకా కొత్త రిక్వెస్ట్ ఉన్నాయి సార్ అని చెప్పి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మంచిర్యాలలో ప్రత్యేకంగా ఈ వందే భారత్ స్టాప్ ఉంటే బాగుంటుందని చెప్పి వారిని కోరడం జరిగింది. అదేవిధంగా అమృత్ భారత్ స్కీమ్లో మంచిర్యాలకి, రామగుండంకి, పెద్దపల్లికి కొత్త రైల్వే స్టేషన్లు వస్తే బాగుంటుందని చెప్పి నేషనల్ లెవెల్ ఫండింగ్ చేసి మంచి స్టేషన్స్ వస్తే బాగుంటుందని చెప్పి వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇంకొన్ని శబరిమల ఎక్స్ప్రెస్ స్టాప్స్ ఏదైతే వాళ్ళు శబరిమల ప్యాసింజర్స్ కోసము ఇమీడియట్గా ఇంట్రొడ్యూస్ చేసినారో దాన్ని కూడా గుర్తించి వారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఇంకా మరిన్ని కొత్త ట్రైన్స్ రిక్వెస్ట్ ఇచ్చి వారిని పాజిటివ్గా చూద్దామని చెప్పి వారు స్పందించడం జరిగింది. ధన్యవాదాలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామంలోని ఫెయిత్ బాప్టిస్ట్ చర్చ్ లో మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు పాస్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు శ్యామ్ కల్వల, స్థానిక పాస్టర్ సన్నీ మోజెస్ హాజరై కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. కార్యక్రమంలో స్థానికులు పాటి కరుణాకర్, పూడూరు దేవయ్య, ఫిలిప్, బాస నరేష్, పాటి ప్రశాంత్, ఆసంపల్లి నర్సయ్య, పాటి గౌరవ, అర్చన, పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
అటు చూడండి, వన్ టూ త్రీ. లేడట లేడట. ఇదిగో ఇటు చూడండి. ఓ కరుణాకరు.
ఓకే, రైట్. పిల్లలందరూ పిల్లలందరూ పిల్లలు పిల్లలందరూ.
యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, హే హే క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పరలోకమునే. ఫిలిప్పు.
అందరు ఇటు చూడరి, చెప్పాలి మీరు.
Okay, ready, one two three.
Okay right.
వేయండి, శాలువా వేయండి. చప్పట్లు కొట్టండి, శాలువా వేసేటప్పుడు. రైట్, అందరు ఇటు చూడండి, ఇటు చూడండి, వన్ టూ త్రీ. అరే ఒక్క నిమిషం.
కోసం పరలోకముల స్థలాన్ని సిద్ధం చేసి త్వరలో ఈ లోకానికి ఆయన రాబోతూ ఉంటున్నాడు కనుక ఆ దేవాది దేవుడు ఎప్పుడొచ్చినా కూడా మరి మనందరం కూడా ఆయనతో పాటు ఆ పరలోక రాజ్యం చేరేలా ఉండాలని మరి దేవుని పేరిట కోరుకుంటూ మరి మన రాష్ట్రాన్ని మనలను అందరినీ కూడా మరి దేవుడు దీవించాలని ప్రార్థనలు జరిగించి ఉంటున్నాము. మరి ఆ దేవుని కృప మరి అందరికీ తోడై ఉండును గాక. సంవత్సరం మరి యొక్క డిసెంబర్ మాసంలో మరి క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈ యొక్క మరిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క చర్చిలో మా యొక్క రిజరక్షన్ లైఫ్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఈ యొక్క క్రిస్మస్ పండుగ వేడుకలు ఇంత ఘనంగా మరి మా యొక్క భక్తులు విశ్వాసులు అందరితో కలిసి జరుపుకుంటా మాకెంతో సంతోషంగా ఉన్నది. మరి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ జాతి యావత్తును వారి పాపం నుండి రక్షించడానికి దేవుడు అయినప్పటికీ ఆయన మానవుడిగా మానవ శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చిన ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవాతి దేవుడు మనుషులమైన మనలను ఎంతగా ప్రేమిస్తున్నాడో మరి ఆయన యొక్క ప్రేమను మాటల్లోనే కాకుండా చేతుల్లో ఈ లోకంలోనికి పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి ఆయన రావడం ద్వారా ఆయన నిరూపించి ఉంటున్నాడు. ఆయన వచ్చి మానవ జాతి యావత్తు నిమిత్తం కల్వరి శిలువలో ఆయన తన యొక్క ప్రాణాన్ని ఒక గొర్రెపిల్లలాగా బలి ఇచ్చి ఆయన మరణించి ముందు చెప్పిన ప్రకారం మూడో దినమున తిరిగి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.